ఈ సీజన్లో చాలా మందికి హెయిర్ డ్రై అండ్ ఫ్రీజీగా అయిపోతుంది. అలాంటి వాళ్ళు పౌడర్డ్ హెయిర్ ప్యాక్స్ కనుక యూజ్ చేస్తే హెయిర్ చాలా గడ్డిలా అలా అయిపోతుంది అనమాట. బట్ అలా కాకుండా హెయిర్ చాలా సిల్కీగా స్మూత్గా ఉండాలంటే ఎటువంటి హెయిర్ ప్యాక్స్ యూజ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. So hello hi welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఇంకా ఇప్పుడు లేట్ చేయకుండా సమ్మర్లో హెయిర్ చాలా సిల్కీగా స్మూత్గా ఉండడానికి యూజ్ అయ్యే హెయిర్ ప్యాక్ ఏంటో అనేది చూపిస్తాను. సమ్మర్స్లో పౌడర్ హెయిర్ ప్యాక్స్ యూజ్ చేస్తే హెయిర్ చాలా డ్రైగా ఇంకా ఫ్రీజీగా అయిపోతుంది. బట్ జెల్ ప్యాక్స్ మనకి బాగా హెల్ప్ అవుతాయి అనమాట. సో ఈ జెల్ ప్యాక్స్లో ఫస్ట్ వేరియంట్ ఏంటో చూద్దాము. ఇంకా చాలా వేరియేషన్స్ ఉన్నాయి, వాటి గురించి నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద బాండి పెట్టి అందులోని two cups of water add చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు టూ టేబుల్ స్పూన్స్ అవిసె గింజలు, two tablespoons rice, two tablespoons మెంతులు, ఇంకా వాటితో పాటు టూ టేబుల్ స్పూన్స్ కలోంజీ. కలోంజీ అనేది ఈ రోజుల్లో ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి, మీరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇది లో టు మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించాలన్నమాట. ఇంకా టైటిల్లో చెప్పినట్టు అందరూ ఉన్నా నేను ఒక్కదాన్ని ఒక రూమ్లో ఉండాల్సి వచ్చింది. ఎందుకు అంటే డాడీకి మొన్న రీసెంట్గా మమ్స్ వచ్చాయండి. సేమ్ వియాన్కి తగ్గిన తర్వాత మా ఫాదర్కి కూడా అమ్మవారు వచ్చారనమాట. మనకి ఏదొచ్చినా అన్నీ ఒకేసారి కలిసి వస్తాయి అనమాట. అదే టైంకి నాకు కూడా పిఎంఎస్ రావడం వల్ల ఇంకా నేను ఒక్కదాన్నే రూమ్లో ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకా వీడియో షూట్ చేసే ఆలోచన లేదు, కానీ బుడ్డోడు స్టార్టెడ్ బ్లాగింగ్ అనమాట. సో వాడు అలా ఇంట్రెస్ట్గా వీడియో షూట్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి then I continued. అందుకనే ఈ వీడియో మీకు ప్రజెంట్ చేయగలుగుతున్నాను, లేకపోయి ఉంటే I would not record anything. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఏసీ తీసుకున్నాము అని. సో ఏసీ తీసుకున్న నెక్స్ట్ డేనే ఇన్స్టలేషన్ కూడా వచ్చారనమాట. ఫస్ట్ వచ్చిన ఇద్దరు కూడా అసలు ఏసీ ఏం ఫిట్ చేయలేదు, బట్ వాల్కి హోల్ పెట్టేసి ఆ చెత్త అలా వదిలేసి వెళ్ళిపోయారు. ఏసీ ఫిట్ చేయలేదు అండ్ ఇల్లంతా దుమ్మైపోయింది. వై అని క్వశ్చన్ చేస్తే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, we have other works అని చెప్పారు. బట్ వాళ్ళైతే కంప్లీట్ చేయలేదు. నెక్స్ట్ డే వేరే వాళ్ళు వచ్చి అప్పుడు మళ్ళీ ఇన్స్టలేషన్ చేశారనమాట. సో అలా ఏసీ వర్క్ అయితే జరుగుతుంది. అండ్ ఈ లోపు హెయిర్ ప్యాక్ విషయానికి వస్తే రైస్ బాగా బాయిల్ అయిపోయి కన్సిస్టెన్సీ కూడా కొంచెం దగ్గరికి అయ్యి జెల్ లాగా ఫామ్ అవుతుంది. ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి, మరీ జెల్లీగా అయినంత వరకు ఉంచొద్దు. మీరు ఉడికించినప్పుడే మరీ జెల్లీగా ఉడికించేశారనుకోండి అది సెపరేట్ చేయడానికి అవ్వదు. అందుకనే కొంచెం వాటర్గా ఉన్న స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే ఇది వడకట్టేయండి. అది చల్లగా అయ్యే కొద్దీ ఇంకా జెల్లీగా అయిపోతుంది అనమాట. సో ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెంటనే వడకట్టేసుకుంటేనే బెటర్. ఈ జెల్ ఈ మంత్ అంతా యూజ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీనే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు హెయిర్ ప్యాక్కి ఎంత కావాలో అంత మాత్రమే నేను బయట ఉంచి రిమైనింగ్ అంతా చల్లగా అయిన తర్వాత ఒక గాజు సీసాలో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. అది minimum fifteen to thirty days వరకు మనకి స్టోర్ ఉంటుంది. అండ్ ఈ ఫ్లాక్స్ సీడ్స్, రైస్ వీటిలో మీరు ఇంకా కావాలనుకుంటే వాటర్ వేసి ఇంకొకసారి ఉడికించుకోవచ్చు. బట్ అంత పవర్ఫుల్గా అయితే ఉండదన్నమాట. అంటే వర్క్ చేయదని చెప్పను, కానీ మరి అంత ఎఫెక్టివ్గా వర్క్ చేయదన్నమాట.
నేనైతే ఎప్పుడు అలా స్టోర్ చేయలేదు, ఒకసారి మరిగించిన తర్వాత డిస్కార్డ్ చేసేస్తాను. ఇంకా ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత హెయిర్కి ప్యాక్ లాగా అప్లై చేసుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ మీరు ఆయిలీ హెయిర్ మీద కానీ లేకపోతే డ్రై హెయిర్ మీద కానీ అప్లై చేసుకోవచ్చు. బట్ నా సజెషన్ ఏంటంటే ఎవరైతే హెయిర్ గ్రోత్ కోసం చూస్తున్నారో వాళ్ళు హెయిర్ వాష్ చేసే ముందు రోజే హెయిర్కి మంచిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఒక రోజు నైట్ అంతా ఆయిల్ అలానే వదిలేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ హెయిర్ ప్యాక్ అప్లై చేసుకోండి. So that so that hair చాలా సిల్కీగా స్మూత్గా ఉండడమే కాకుండా హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. నేనైతే ఎలాంటి హెయిర్ ప్యాక్ పెట్టినా సరే ముందు రోజు నైట్ హెయిర్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాతే హెయిర్ ప్యాక్ పెడతానమాట. అది విషయము. ఇంకా హెయిర్ వాష్ చేసిన తర్వాత నా హెయిర్ చూసారా ఎంత సిల్కీగా స్మూత్గా ఉందో, అండ్ నా హెయిర్ గ్రోత్ బాగా అయిందండి. హెయిర్ గ్రోత్కి ఎక్స్టర్నల్ హెయిర్ కేర్ ఎంత ఇంపార్టెంటో ఇంటర్నల్ హెయిర్ కేర్ కూడా అంతే ఇంపార్టెంట్. నేను రెండు బ్యాలెన్స్ చేస్తున్నాను కాబట్టి నాకు హెయిర్ గ్రోత్ ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ వీడియోలో మీరు ఎక్స్టర్నల్ హెయిర్ కేర్ గురించి చూసారు కదా, నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఇంటర్నల్ హెయిర్ కేర్ గురించి కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ హెయిర్ వాష్ చేసిన ప్రతిసారి నేను లివాన్ హెయిర్ సీరం యూజ్ చేస్తాను. This works wonders తెలుసా. హెయిర్ కనుక డ్రై ఫ్రీజీగా ఉండి and at the same time ఎక్కువగా ఊరికే చిక్కులు పడిపోతుంది అంటే once Livon hair serum try చేయండి. నేను ఇది గత సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. చాలా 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 మంచి product, I highly recommend. Next వీడియోస్లో నాకు ఎక్స్ట్రీమ్ హెయిర్ ఫాల్ అయినప్పుడు నేను ఎలాంటి కేర్ తీసుకున్నాను, ఎలాంటి షాంపూ యూజ్ చేశాను, ఆయిలింగ్ రొటీన్ ఏంటి, ఎలాంటి ప్యాక్స్ యూజ్ చేశాను అనేది క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఆర్ఎల్స్ పర్టికులర్గా మాకు ఈ టాపిక్ మీద వీడియో కావాలి హెయిర్ కేర్ రిలేటెడ్ అంటే కనుక కామెంట్స్లో అడగండి, నేను దాని గురించి నెక్స్ట్ వచ్చే వీడియోస్లో షేర్ చేస్తాను. అండ్ then చెప్పాను కదా అందరూ ఉన్నా నేను ఒక్కదాన్నే రూమ్లో ఉండాల్సి వచ్చింది అని. నాతో పాటు బుడ్డోడు కూడా ఉన్నాడు. ఈ వీడియో వాడే షూట్ చేశాడు. వాడి ఎఫర్ట్స్కి రియల్గా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. Because మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేశారా, కొంచెం కూడా కెమెరా కదలలేదు. అదే పనిగా మంచం మీద నించొని స్టడీగా కెమెరా పట్టుకొని వీడియో షూట్ చేశాడు అనమాట. Then I realised okay వాడికి ఇంట్రెస్ట్ ఉంది, మనం కూడా ఈ వ్లాగింగ్ అలానే కంటిన్యూ చేద్దాము. అండ్ that కంప్లీట్గా నా వ్లాగింగ్కి ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ కదా, అంటే లైక్ నేను ఒకే రూమ్లో ఉండిపోవాల్సి వచ్చింది, ఇది ఒక హోమ్ ఎలోన్ వీడియో లాగా ఉంటుంది అని చెప్పేసి ఇది కంటిన్యూ చేశాను అనమాట. అండ్ ఎప్పుడు నా పిఎంఎస్ రొటీన్ మీతో షేర్ చేసుకోలేదు. So for the first time ఈ వీడియోలో నేను కొంచెం పిఎంఎస్ గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను. అండ్ నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది కూడా షేర్ చేస్తాను. Following our traditional rules, P M S రాగానే ఫస్ట్ హెయిర్ వాష్ మ్యాండేటరీ. అది చేయకపోతే ఇంట్లోకి అసలు ఎలా లేదు, ఏది టచ్ చేయడానికి కూడా ఛాన్సెస్ లేవు. కాబట్టి we're still following it. And ఈరోజు చాలా బట్టలు ఉన్నాయి, ఒక టూ రౌండ్స్ వరకు అవుతుంది వాషింగ్ మిషన్ వేస్తే. ఫస్ట్ రౌండ్ ఇప్పుడు వేస్తున్నా, నెక్స్ట్ ఇంకొక రౌండ్ వేయాలి. And now the real struggle started. ఏమైందంటే బుడ్డోడు వాళ్ళ తాతయ్య లేకపోతే అసలు ఉండలేడు. బట్ చాలా వరకు ట్రై చేశాడు, మమ్మీ కోసం ఉండాలి కదా తప్పదు అన్నట్టు. ఇంకా చాలా వరకు నా దగ్గరే ఉన్నాడనే చెప్పాలి. ఫస్ట్ ఒక ఫ్యూ అవర్స్ పజిల్స్తో ఆడాడు, అప్పుడు దాకా టైం ఏం తెలియలేదు.
టైం గడిచే కొద్దీ బాబు గారికి ఇంకా బోర్ కొట్టడం స్టార్ట్ అయింది. మమ్మీ సెల్ చూసుకోవచ్చా అని స్టార్ట్ చేశాడు. లేదు, నీకు ఒక మూవీ పెట్టిస్తాను, అది చూస్తే నీకు సెల్ ఇస్తా అన్నాను. సరే అని ఇంట్రెస్టింగ్ గా కూర్చొని చూస్తున్నాడు. ఇంతకీ నేను ఏం మూవీ పెట్టానో ఎవరైనా గెస్ చేశారా? అదే అండి, కాలజ్ఞానం గురించి పోతులూరి వీరబ్రహ్మం గారి మూవీ ఒకటి ఉంటుంది కదా, అది పెట్టించాను. వీడికి అన్ని షాకింగ్ గా అనిపిస్తున్నాయి. వీడైతే ఫుల్ షాక్ అవుతూనే ఉన్నాడు. అదేంటి మమ్మీ, నిజంగా నంది లేచి పరిగెడుతుందా, లేకపోతే విజయవాడ కనకదుర్గ అమ్మవారి గురించి ఒకటి ఉంటుంది కదా, అది నిజమేనా అని. నిజమేనా అంటే ఇంకా ఫుల్ షాక్ అయిపోతున్నాడు అనమాట. వెంటనే వాళ్ళ తాతయ్యకి కాల్ చేసేసి తాతయ్య ఇలా ఉంటదంట అలా ఉంటదంట అని మొత్తం వివరించాడు అనమాట. వాళ్ళ తాతయ్య ఇంకా మురిసిపోతున్నారు. మూవీ అయిన తర్వాత నేను ఆఫీస్ లాగిన్ అయ్యాను. అదంతా వీడియో ఏమి షూట్ చేయలేదు. బట్ నైట్ డిన్నర్ వచ్చిందనమాట మాకు. నా కోసం కార్న్ఫ్లాక్స్ విత్ మిల్క్ అండ్ బాబుకి పప్పన్నం, ఈ రెండు వాడు నేను తినేసిన తర్వాత ఈలోపు నేను బాబు కలిసి నాప్కిన్స్ కట్ చేసాము. అంటే నావి పాతవి ఓల్డ్ నైటీస్ ఉంటాయి కదా, అవి రీయూజ్ చేస్తానన్నమాట. చిన్న పీసెస్గా కట్ చేసి నాప్కిన్స్ లాగా యూజ్ చేస్తాము. మెయిన్గా నాకు బాబుకి ఎక్కువ నాప్కిన్స్ యూజ్ అవుతాయి. ఇద్దరికి కొంచెం రన్నింగ్ నోజ్ ఉంటూనే ఉంటుంది. నాకు సర్జరీ అయిన తర్వాత కొంచెం పర్లేదు, కానీ బాబుకి చలికాలం వస్తే కంటిన్యూస్గా రన్నింగ్ నోజ్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఇవి యూజ్ చేస్తామన్నమాట. ఇవి వన్ టైం యూజే, ఒకసారి యూజ్ చేసిన తర్వాత ఇంకా పారేస్తాం, మళ్ళీ రీయూజ్ చేయడం అలాంటివి ఏం చేయను. అలా నా దగ్గర ఒక పాత నైటీ ఉంటే అది ఇలా రీయూజ్ చేయడానికని నాప్కిన్స్గా కట్ చేసేసాము. ఏంటక్క ఇక్కడ ఎన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయనుకుంటున్నారా? ఇన్ కేస్ నైట్ వాటర్ అయిపోతే నేను బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి అందుకనే ముందుగానే వాటర్ అంతా ఫిల్ చేసి రెడీగా పెట్టుకున్నాము. ప్రెసెంట్ ఎండాకాలం కాబట్టి ఎవ్రీ వన్ అవర్కి నేను బాబు వాటర్ తాగుతుంటాము. అలా తాగకుండా స్కిప్ చేస్తే గనక మా ఇద్దరిది ఓవర్ హీట్ బాడీయే, దానివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ వెంటనే స్టార్ట్ అయిపోతుంది. ఆ ప్రాబ్లం ఉండకుండా ఉండాలంటే ఎవ్రీ వన్ అవర్కి వాటర్ తీసుకోవాలి. నెక్స్ట్ బాబుని పడుకోబెట్టేసి నేను ఆఫీస్ వర్క్ అంతా చేసుకొని పడుకున్నాను.
The next day. Tomorrow.
వియాన్కి ఒక అలవాటు ఉంది, వాడు పొద్దున్న లేచిన వెంటనే వాళ్ళ తాతయ్య ఫేసే చూడాలి, చూడకపోతే వాడికి చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. నైట్ అంతా నా దగ్గరే ఉన్నాడు, బట్ నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే లేస్తాడు వాడైతే. ఎవ్రీడే సిక్స్ ఓ క్లాక్ అంతా లేచి ఫ్రెష్ అయ్యి వెంటనే ఇంకా వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. సో అలా వాళ్ళ తాతయ్యతో కాసేపు ఆడుకున్నాడు. I being a single mother, my father plays very special role in Viyan's life. So వాడికి చాలా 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 ఇష్టం వాళ్ళ తాతయ్య అంటే. I'm glad and I'm very blessed to have such kind of father for me. Okay, coming back into the video. ఇక్కడైతే బుడ్డోడు మళ్ళీ నా దగ్గరికి వచ్చేసాడు. నా కోసం వచ్చాడని అనుకోవద్దు, వాడికి కొన్ని లంచాలు ఇక్కడ నేను ఇవ్వాలి, అలా ఇస్తేనే వాడు నా దగ్గర ఉంటానని ముందే అగ్రిమెంట్ రాసుకున్నాడు. వాడి ఫేవరెట్ చాక్లెట్స్ అన్ని నా చేత ఆర్డర్ పెట్టించాడు. నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి బయటికి తీస్తున్నాడు. చాక్లెట్స్ లో జెమ్స్ ఉంటాయని తెలుసు, కానీ ఇలా బాల్ షేప్ లో ఉంటదని వాడికి తెలియదు. చూడగానే అట్రాక్ట్ అయ్యి ఇది ఆర్డర్ చేయి మమ్మీ అని నాకు అడిగాడు. వాడు అంత ఇన్నోసెంట్ గా అడిగితే ఏదైనా కొనియాలనిపిస్తుందండి. సో ఇంకా ఇది ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ ఫిఫ్టీ రూపీస్, బట్ అంత ఏం లేవు, ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ జెమ్స్ ఏమో ఉంటాయి అంతే. వర్తా అంటే అసలు వర్తే కాదు.
బట్ ఇంకేం చేస్తాం, వాడు అడిగాడని చెప్పేసి ఇదే లాస్ట్ నాన్న, ఇంకెలాంటివి ఏమీ నువ్వు ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్పేశాను. సో ఇంకా వాడు చాక్లెట్ తినేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్ వచ్చింది మా కోసం. మా అమ్మ వంట చాలా బాగా చేస్తుంది, కాకపోతే నాకు అంత ధైర్యం లేదు. అందుకనే అమ్మ నువ్వు వంట చేయొద్దని చెప్పి నేను బయట నుంచి ఆర్డర్ చేశాను. ఆ రోజు మా అమ్మ నాన్ వెజ్ తిందని తన కోసం పన్నీర్ బిర్యానీ, డాడీ కోసం మటన్ బిర్యానీ అండ్ మా కోసం చికెన్ బిర్యానీ, ఇలా మూడు ఆర్డర్ చేసి ఎవరి కాలం తిన్నామన్నమాట. జనరల్గా గర్ల్స్కి పిఎంఎస్ టైంలో క్రాంప్స్ ఎక్కువగానే ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే క్రాంప్స్ రాగానే వెంటనే మెడిసిన్ వేసేస్తారు, ఇన్స్టెంట్గా రిలీఫ్ ఉంటుంది అని. బట్ అది ఫ్యూచర్లో ప్రాబ్లం ఉంటుందండి. నేనేం చెప్తానంటే వీలైనంత వరకు ఓర్చుకోండి, టు the extent ఇంకా నా వల్ల కావట్లేదు అంటేనే అప్పుడు మెడిసిన్ వేయండి, లేకపోతే మెడిసిన్ జోలికి అసలు వెళ్ళొద్దు. నాకు పెయిన్ వస్తుంది నాన్న అంటే కడుపలా పాముతా కూర్చున్నాడు అనమాట. పాపం చాలా క్యూట్గా అనిపించింది. He really understands మీ అండి. అలా అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉండాలి కదా మన లైఫ్లో ఎవరో ఒకరు. పడుకొని ఈవినింగ్ లేచిన తర్వాత రిమైనింగ్ చాక్లెట్స్ అడిగాడు. నేను ఇవ్వను అనేసరికి వెంటనే బట్టలు ఇక్కడ ఇప్పేసి మళ్ళీ వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. నేనైతే వాడి కోసం ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ కూర్చున్నాను. వాడైతే ఇంకా రాలేదు. ప్రెసెంట్ టైం ఆల్మోస్ట్ సెవెన్ అలా అయిపోతుంది. ఇంకా సేపట్లో ఆఫీస్ కూడా లాగిన్ అయిపోతాను. నెక్స్ట్ ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదు కాబట్టి ఈ వీడియోని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో చూపించిన హెయిర్ ప్యాక్ కూడా మీరు ట్రై చేయండి. ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ నేను మీకు ఏం చెప్తున్నానంటే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటున్నాను కానీ క్రాంప్స్ ఉన్నాయి, అందుకనే ఇవ్వట్లేదు అని. సో ఒక త్రీ డేస్ మొన్న వీడియోస్ పెట్టలేదు కదా, అది ఇదే రీజన్. ఒకటి నాకు బాగాలేదు అండ్ డాడీ కూడా హెల్త్ బాగాలేదు కాబట్టి కంప్లీట్గా ఒక త్రీ డేస్ యూట్యూబ్ నుంచి బ్రేక్ తీసుకున్నాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ ఆన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.